మాచర్ల నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ఎన్డీఏ కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా పేరు పేరున 2027 సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి 2024 సంవత్సరంలో మన రాష్ట్ర ప్రజలంతా కూడా ఒక చరిత్ర సృష్టించారు. ఏ విధంగా అంటే ఒక విధ్వంసకరమైన పరిపాలన, ఒక అసాంఘిక కార్యకలాపాలకు నిలమైన రాష్ట్రాన్ని, ఒక దుర్మార్గ పరిపాలన, ఒక దోపిడీ ప్రభుత్వాన్ని అధపదాలను తొక్కేసి ప్రజా ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో మరి ఒక ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మరి ప్రజలంతా కూడా ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పరిపాలన పట్ల సంతోషం, ఆనందాన్ని వ్యక్తం చేస్తూ మరి రాష్ట్రాన్ని చేస్తున్నారు. అలాగే రాష్ట్రాన్ని కూడా మరి గతంలో జరిగిన పొరపాట్లన్నీ పక్కపెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుతూ మరి నూతనంగా చేపట్టిన రాజధాని నిర్మాణం, అమరావతి నిర్మాణం కానీ, పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి కానీ కేంద్రం నుంచి కూడా నిధులు తీసుకొచ్చి భారీగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుతున్న ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం చేశామో మరి పేద ప్రజలకి 4,000, 3,000 నుంచి పెన్షన్ 4,000కి ఇవ్వడం జరిగింది. అలాగే వికలాంగులకు కూడా 6,000 రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి ఇప్పుడు కొత్తగా మరి భర్తలు చనిపోయిన వారికి కూడా వెంటనే మరుసటి నెల నుంచి వారికి కూడా పెన్షన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేసింది, చర్యలు తీసుకుంటుంది. మరి త్వరలోనే తల్లిదండ్రులు చనిపోయిన చిన్న పిల్లలకు కూడా పెన్షన్ ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ప్రణాళికలు తయారు చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి ఎన్నికల ముందు ఏదైతే చేసిన వాగ్దానం, పేద ప్రజల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్ని కేవలం 5 రూపాయలకే అన్న క్యాంటీన్ ద్వారా అన్నం పెట్టి 3 పూట్ల పేద ప్రజల ఆకలి తీరుస్తున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే త్వరలోనే మరి రాష్ట్ర మహిళా సోదరిమణులకు ఇచ్చిన వాగ్దానం ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా రేపు ఉగాది నుంచి ప్రారంభించబోతున్నాం.
అందుకని మరి ప్రజలంతా కూడా ఈ ప్రభుత్వాన్ని, మంచి ప్రభుత్వాన్ని మంచి మనసుతోటి ఆశీర్వదించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అలాగే పెన్షన్లు కానీ, ఆర్టీసీ బస్సు ప్రయాణం కానీ, అలాగే మహిళలకు ఇస్తున్న ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా మరి గ్యాస్ సిలిండర్ పథకాన్ని కూడా మరి ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఉచితంగా కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే రాష్ట్రంలో నిరుద్యోగుల్ని లేకుండా చేయాలన్న మంచి ఉద్దేశంతో మరి రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న నమ్మకంతో, మరి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద నమ్మకంతో మరి ఎంతో మంది సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఈరోజు మన రాష్ట్రానికి వస్తున్నాయి. అలాగే మరి నెల్లూరులో పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఒకటి బీపీఎస్ వాడిది 90-60 వేల కోట్లతోటి ఒక ప్రాజెక్టు కూడా ఏర్పాటు చేస్తున్నారు. దాంట్లో కూడా భారీగా నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి అలాగే వైజాగ్, విశాఖపట్నంలో కూడా మరి టీసీఎస్ కానీ, అలాగే మరి గూగుల్ కంపెనీలు కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టి మన రాష్ట్ర అభివృద్ధికి సహాయ సహకారం అందిస్తామని చెప్పని వాడు కూడా చెప్పడం జరిగింది. త్వరలోనే వైజాగ్లో మరి సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఈ ప్రారంభించడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే మరి రాబోయే రోజుల్లో ప్రజలందరికీ అండదండలు అందించి ఏదైతే మరి సూపర్ 6 పథకాలు ఎన్నికల ముందు చేసిన వాగ్దానాల్ని అన్నింటి కూడా తప్పకుండా అమలు చేస్తాము, మంచి పరిపాలన ఇస్తామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అందుకని ప్రజలంతా కూడా మరి ఈ రాక్షస ప్రభుత్వాన్ని మరి గతంలో మరి రాష్ట్రాన్ని ఆర్థిక పరిస్థితి దివాలా తీసి రాష్ట్రాన్ని మరి ఆర్థిక వనరులు కూడా సమీకరించుకుంటూ రాష్ట్ర అభివృద్ధితో పాటు రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు కూడా విజయవంతంగా మరి నడుపుతున్న చరిత్ర ఈ ప్రభుత్వాన్ని చెప్పుకొని సందర్భంగా తెలియజేసుకుంటూ రాబోయే రోజులు ప్రజలంతా కూడా ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రజాప్రభుత్వాన్ని, మంచి ప్రభుత్వాన్ని, మంచి మనసును ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.